నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కడప నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉంటే కర్నూలు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే ఇలా చెట్టు కింద అయితే ఒక చిన్న హోటల్ మాదిరి కనపడింది అనమాట. అక్కడికి వెళితే bagara rice, chicken, white rice మాత్రమే ఉందన్నమాట. ఇది వచ్చేసి బగారా రైస్ అనమాట. బగారా రైస్ చికెను నూట ఇరవై రూపాయల ప్లేటు. మామూలు వెజ్ మీల్స్ వచ్చేసి వంద రూపాయలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. అలాగే తిని ఈ బగారా రైస్ చికెన్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ రైసు. అలాగే చూడండి, ఇప్పుడు చికెన్ పులుసు అయితే ఇస్తారు చూడండి. చికెన్ పులుసు చూడండి ఎలా ఉందో. మొత్తం ఆడ ముక్కలు అన్నీ కనపడుతున్నాయి కానీ ఏకన్నా పైన పైన వేసాడనమాట. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. బాగా కలుపుకొని మంచి ఆకలి మీద ఉన్నాను, కలుపుకొని తింటూ ఉంటే నిజంగా ఆ రైసు ఆ చికెన్ అయితే ఉప్పుగా ఉందన్నమాట. ముక్కలు కూడా సరిగా లేవు. టేస్ట్ అయితే పర్లేదనిపించింది. ఇటువంటి రోడ్ సైడ్న టేస్ట్ బాగానే ఉంటుంది కానీ ఎందుకో ఇక్కడ నాకైతే సరిగా అనిపించలేదన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా రోడ్ సైడ్ తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Okay friends, bye bye.